స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతులకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రస్తుతం ఉన్న గరిష్ట పరిమితిని తొలగించే నాలుగు బిల్లులను శాసనమండలి ఈరోజు ఆమోదించింది. కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలపై సీబీఐ చేత విచారణ చేయించాలన్న ప్రభుత్వ నిర్ణయంపై ప్రతిపక్ష బీఆర్ఎస్ సభ్యుల నిరసనల మధ్య శాసనమండలి సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. శాసనమండలి ఈ ఉదయం చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైంది. సమావేశమవుతూనే కాళేశ్వరం ప్రాజెక్టుపై అవకతవకల ఆరోపణల విషయమై జస్టిస్ పీసీ ఘోష్ నివేదికను శాసన మండలిలో కూడా ప్రవేశపెట్టాలని బీఆర్ఎస్ సభ్యులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నినాదాలు చేస్తూ వెల్లోకి దూసుకువెళ్లి సభా కార్యకలాపాలకు అంతరాయం కలిగించేందుకు ప్రయత్నించారు. దీంతో చైర్మన్ జోక్యం చేసుకుని శాసనసభలో చర్చించిన అంశాలు మండలిలో చర్చించాల్సిన అవసరం లేదని వివరించినా బీఆర్ఎస్ సభ్యులు వినిపించుకోలేదు. బీఆర్ఎస్ సభ్యులు T Ravinder Rao, M Shravan Kumar, L Ramana, T Madhu, D Srinivas, doctor Yadavareddy, Naveen Reddy well వద్ద నినాదాలు చేస్తూ గందరగోళ పరిస్థితుల్ని సృష్టించారు. ఈ దశలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి వీలుగా పంచాయతీరాజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును సభలో ప్రవేశపెట్టి బిల్లు ఉద్దేశాలు, లక్ష్యాలు వివరించారు. బిల్లుపై చర్చను సభ్యులు తీన్మార్ మల్లన్న ప్రారంభించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడాన్ని ఆయన స్వాగతించారు. Congress party Kamareddy B C declaration మొత్తంగా అమలు చేసి ప్రభుత్వం వెనుకబడిన వర్గాల సంక్షేమం పట్ల చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని కోరారు. వెనుకబడిన కులాల వారు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని విజ్ఞప్తి చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు విషయంలో ఆటంకాలు లేకుండా ముందస్తు న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జోక్యం చేసుకుని మాట్లాడుతూ బీసీల పట్ల ప్రతిపక్ష బీఆర్ఎస్కు ప్రేమ లేదని, నలభై రెండు శాతం రిజర్వేషన్లను అడ్డుకోవాలని ప్రయత్నిస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ సభ్యులు అద్దంకి దయాకర్, విజయశాంతి, బి వెంకట్, శంకర్ నాయకులు ప్లాకార్డులు ప్రదర్శిస్తూ బీఆర్ఎస్ సభ్యులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఈ దశలో జోక్యం చేసుకుని బీఆర్ఎస్ సభ్యులు తమ స్థానాల వద్దకు వెళ్లాలని, వెల్లులో ఉండరాదని పలుమార్లు విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ సభ్యుల నిరసనల మధ్యే పంచాయతీరాజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును సభ మూజువాణి ఓటుతో ఆమోదించింది. పంచాయతీరాజ్ రెండవ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ఆ శాఖ మంత్రి ధనసరి అనసూయ ప్రవేశపెట్టగా సభ ఆమోదించింది. ముఖ్యమంత్రి తరఫున పురపాలికల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు ప్రవేశపెట్టి లక్ష్యాలు, ఉద్దేశాలను వివరించారు. బిల్లుపై సభ్యులు తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఇద్దరు పిల్లల నిబంధనను ఎత్తివేయాలని కోరారు. అనంతరం బిల్లును సభ ఆమోదించింది. పురపాలికల రెండవ సవరణ బిల్లును కూడా మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టగా మండలి ఆమోదం తెలియజేసింది. అనంతరం గందరగోళ పరిస్థితుల మధ్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి Damodar Rajanarasimha Telangana Allopathic Private Medical Care Establishment Registration Regulation Bill రెండు వేల ఇరవై ఐదును సభలో ప్రవేశపెట్టారు. మూజువాణి ఓటుతో మండలి ఈ బిల్లును కూడా ఆమోదించింది. అనంతరం చైర్మన్ సభను నిరవధికంగా వాయిదా వేశారు.